Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం ఆలపిద్దాం. వర్ణింపజాలను నేను ప్రభు యొక్క గొప్ప ప్రేమన్, వర్ణింపజాలను నేను ప్రభు యొక్క గొప్ప ప్రేమన్. పాపిని నన్ను ప్రేమించెన్, మరువాలేనా ప్రేమను. పాపిని నన్ను ప్రేమించెన్, మరువాలేనా ప్రేమను. ప్రశంసలను పాడెదా ప్రభునకే, ప్రశంసలను పాడెదా ప్రభునకే. పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే, పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే, చెల్లించెదా ప్రభునకే. ఈ దిన వాక్యం చదువుకుందాము. 9వ కీర్తన 1వ వచనం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వేకువజామున దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన దావీదు కీర్తన. కీర్తనలకు రాగాలు ఉంటాయని మనకు తెలుసు కదా. ఏ కీర్తనైనా రాగం జోడిస్తే అది దాని భావాన్ని బహుగా వ్యక్తం చేస్తూ ఉంది. మనం కూడా భారతదేశంలో శాస్త్రీయ సంగీతాలతో పాటల్ని పాడుతూ ఉంటాం. హిందుస్థానీ అని, కర్ణాటక అని. ఈ రాగాలతో ఒక పాటని మిళితం చేసి పాట యొక్క భావాన్ని బహుగా హృద్యంగా అత్తుకపోయేలాగా పాడడం అనేది శ్రోతలకు చాలా ఇష్టంగా ఉంటుంది. దావీదు కూడా తను రాసిన ప్రతి కీర్తనకు ఒక అద్భుతమైనటువంటి రాగం పెట్టే రాశాడు. ఏ దేశమైనా ఏ ప్రదేశమైనా ప్రతి పాట సప్త స్వరాలతో నడుస్తూ ఉంది. మన దేశంలో సరిగమ పద నిస అనేటువంటి రాగాలతో బేస్గా చేసుకొని వేల పాటలైనా సమకూరుస్తూ ఉంటారు సంగీత విద్వాంసులు. దావీదు మహారాజు తను రాసిన ఈ 9వ కీర్తన ముత్లబ్బేను అనేటువంటి రాగం మీద వ్రాశాడని మనము అక్కడ హెడ్డింగ్లో చూస్తున్నాం కీర్తన పై భాగంలో. ఈ ముత్లబ్బేను అనేటువంటి రాగము అలామోతు అనేటువంటి రాగానికి దగ్గరగా ఉందని బైబిల్ పండితులు వివరిస్తూ ఉన్నారు. అంటే ఈ రాగము ఉచ్చ స్థాయిలో ఉందని అర్థము, ఎత్తు స్థాయిలో పాడదగిందని అర్థము. ఈ పాట పాడితే మామూలు స్థాయిగా పాడేవారు ఎవరు అందుకోలేరు. అంటే దావీదు తన భావోద్వేగాన్ని, దేవుడు చేసిన గొప్ప కార్యాలని, అద్భుత కార్యాలని తన హృదయంలో నుంచి వచ్చినటువంటి ఒక ఉత్తుంగ తరంగ ప్రవాహం ఎంత హోరు ఉంటుందో అంత హోరుగా తన కీర్తన రాసుకున్నాడు. హెచ్చు స్థాయిలో పాడుతూ ఉన్నటువంటి కీర్తన ఇది. కనుక ఈ కీర్తన భావములో దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలన్నీ ఈ 9వ కీర్తనలో ఆయన వివరిస్తూ పాడుతూ వచ్చాడు. ఆయన గొప్ప విద్వాంసుడు కదా. ఆయన 10 తంత్రుల సితారతో దేవుని ఎంత గొప్పగా ఆనాడు పాడాడో మనం వినలేదు. కానీ ఈ రాగాన్ని మనం ట్రేస్ చేస్తే మన యొక్క కర్ణాటక సంగీతంలో కొన్ని కొన్ని పాటల బాణీలు అంటే స్వరాలు ఉంటాయి. హిందోళమని, ఆనంద భైరవని, భూపాళమని, ఇట్లా ఇలాంటి పాటల రాగాలు విన్నప్పుడు మన హృదయంలో ఉన్నటువంటి ఒక భావన, హృదయంలో ఉన్న తడి చెమ్మగిలుతుంది, బాష్పాలు, ఆనంద బాష్పాలు మనం రాలుస్తూ ఉంటాం. కాబట్టి దేవుడు చేసినటువంటి ప్రతి మేళ్ళను బట్టి కీర్తనకారుడు ఎంత చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడో మనం గమనించినట్లయితే, నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడండి. వాటన్నిటిని బట్టి నువ్వు దేవుని ఆరాధిస్తున్నావా? కీర్తనకారుడు అంటాడు, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను అంటాడు. పూర్ణ హృదయంలో అంటే యథార్థత కలిగిన హృదయం అని అర్థం. మనం ఇంకేం దాచుకునేది లేదు, దాపరికం లేదు. ఉన్నది ఉన్నట్లుగా దేవుడు మన పట్ల చేసినటువంటి ప్రతి మేలుని ఎక్కరువు పడుతూ, వల్లెవేస్తూ, ఆయన సన్నిధిలో వివరిస్తూ గొప్ప స్వరంతో పాడేటువంటి పాటలు నీవు నేను పాడాలి. దేవుని సన్నిధిలో మనం పాటలు పాడుతూ ఉన్నామా? దేవుని సన్నిధి కాకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే దేవుని యొక్క అద్భుత కార్యాలను మననం చేసుకుంటే ఆయనని స్తుతించేటువంటి వారంగా ఉంటాం. దేవునికి స్తుతులు, కీర్తనలు అంటే చాలా ఇష్టం, ఆరాధన అంటే చాలా ఇష్టం. దేవుణ్ణి మహిమపరచడం అంటే, దేవుణ్ణి పొగడడం అంటే ఆయనకు చాలా ఇష్టం. కనుక నీ జీవితంలో దేవుణ్ణి మహిమపరిచేటువంటి అనుభవం ఉన్నదా? నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? ఉట్టినే అందరు వెళ్తున్నారని దేవాలయానికి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తున్నావా? నీ హృదయంలో నుండి రావాలి. నీ పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించాలి. దేవుడు చాలా సంతోషిస్తాడు. అట్టి అనుభవం ఉంటే చాలా గొప్ప విషయం. నీవు నేను అలాంటి అనుభవంలో ముందుకు కొనసాగుదుంగాక. వేకువజామున దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా మనల్ని స్పందింపజేస్తున్నాడు. మనల్ని ఆరాధించే హృదయాలుగా మనల్ని మారుస్తున్నాడు. అట్టి కృప, అట్టి మార్గము మనం కూడా పొందుదుంగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజామున నీకు అనేక వందనాలు, స్తోత్రాలు మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య నామంలో చెల్లిస్తున్నాం. నీవు మాకిచ్చినటువంటి చక్కని వాక్యాన్ని బట్టి వందనాలు. అయ్యా, మేము కూడా పూర్ణ హృదయంతో నువ్వు చేసిన ఘనకార్యాలు, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలను వివరించడానికి మీరు మాకు నేర్పుమని, మేము చేసే ఈ కీర్తనలు, ఈ పాటలు నువ్వు అంగీకరించుమని వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, ఈ దినమంతా మమ్మల్ని కాపాడి, సంరక్షించి, భద్రపరిచి నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి, ప్రార్థించి, అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.